ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, చెడు దృష్టి తొలగిపోవాలంటే, అంటే నెగటివ్ మొత్తం కూడా తొలగిపోవాలి అని అంటే, నెగటివ్ మొత్తం పోతేనే పాజిటివ్ ఎనర్జీ తీసుకోగలుగుతారు. అది గృహంలో కావచ్చు, బిజినెస్ ప్రెమిసెస్లో కావచ్చు. ప్రధానంగా వ్యాపారస్తులకు మళ్ళీ మళ్ళీ తెలియచేస్తున్నాను నాన్న, ఒక అమ్మగా బయటికి చెప్పుకోలేని సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కావచ్చు, మన ఇళ్లలో కూడా అన్నమాట. అసలు నెగటివ్ అనేది ఎలా వస్తుంది ఎవరికీ తెలీదు. ఇంటికి కాస్త బంధువులు వచ్చిపోయారు, హ్యాపీగా ఉన్నాము అని అంటే వెనకాలే ఏదో ఒక సమస్య, ఏదో ఒక బాధ అంటే దాన్ని నెగటివ్ అంటారు, దృష్టి దోషము అని అంటారు, కన్ను దృష్టి అనుకోవచ్చు. సో ఏది ఏమైనా సరే ఆ నెగటివ్ అనేది తొలగిపోవాలి అంటే చాలా సింపుల్ ప్రక్రియ. ఒక గాజు బౌల్ ఒకటి తీసుకొని అందులో రాళ్ల ఉప్పు నిండా నింపండి నాన్న. 11 మిరియాలు ఆ ఉప్పు లోపల కనబడకుండా పెట్టండి. మిరియాలు ఒక 11 వేసి దానిపైన మళ్ళీ రాళ్ల ఉప్పు వేయండి. అలా పెట్టారంటే అదేం చేస్తుంది, అబ్జర్వ్ చేస్తుంది. నెగటివ్ని మీ వరకు రాని కూడా అది అబ్జర్వ్ చేస్తుంది, నెగటివ్ని తీసేసుకుంటుంది, తప్పనిసరిగా నెగటివ్ని తీసుకుంటుంది. ఇది ఏ రోజు చేయాలి అనుకుంటే ఒక ఆదివారం రోజు కావచ్చు, గురువారం రోజు కావచ్చు, అలా చేయండి. చేసి కొంత ఉంచండి ఒక వారం రోజులు దాన్ని ఎవరు చూడని ప్రదేశంలో, తొక్కని ప్రదేశంలో పైన పెట్టుంచండి. ఓ 1 వీక్ అట్లా ఉంచండి. అది ఆ నెగటివ్ని మొత్తం అబ్జర్వ్ చేస్తుంది. ఆ తర్వాత వాటిని చక్కగా ఆ రాళ్ల ఉప్పుని ఏదైనా పారే నీటిలో కావచ్చు, మీరు వాష్ బేసిన్లో కావచ్చు కలిపేసేయండి. వాష్ బేసిన్లో అలా వదిలేసినా అది కొట్టుకొని పోతుంది. సన్నగా ఉంటాయి మిరియం గింజలు కాబట్టి అవి కూడా పోతాయి, టెన్షన్ ఏం లేదు. అవి ఎక్కడ ఇరకవు, అడ్డం పడవు, అవి కూడా తొలగిపోతాయి నాన్న, కొట్టుకొని పోతాయి. మీకు బాగుందమ్మా, ఇది చాలా చాలా బాగుంది రెమెడీ అనుకుంటారా, ఇమీడియట్గా మళ్ళీ చేసేయండి. ఎన్నిసార్లైనా చేయొచ్చు, కనీసం వారం రోజులు ఉంచండి. ఉంచితే ఆ నెగటివ్ని అబ్జర్వ్ చేస్తుంది. ఉప్పుకి ఆ గుణం ఉంటుంది, నెగటివ్ని అబ్జర్వ్ చేసే గుణం ఉప్పుకి ఎక్కువ ఉంటుంది, నెగటివ్ని తీసుకునే గుణం. అందుకే ఉప్పుతోటే మనం దిష్టి తీస్తుంటాము. అందుకే మన ఇళ్లలో ఉప్పు డబ్బాకి తప్పనిసరిగా మూత పెట్టి ఉంచాలి అంట. మూత తీసి ఉంచం, పొరపాటున కూడా మూత ఓపెన్ ఉంచకూడదు. మనం ఇట్లా వాడతాము, కుడి చేత ఇలా వాడతాము, తీస్తాం, వెంటనే మూత పెట్టేస్తాం. మూత వెంటనే ఎప్పుడు పెడుతూ ఉండాలి ఉప్పు డబ్బాకి మాత్రం. అంటే అది నెగటివ్ని తీసుకునే శక్తి ఉప్పుకి ఎక్కువ ఉంటుంది, కానీ మూత పెడుతుండాలి. చక్కగా అలా చేశారు అని అంటే చెడు దృష్టి అనేది వెళ్ళిపోతుంది. ఎవరి ద్వారా ఎలా వస్తుంది అనేది అనవసరం నాన్న. ఆ నెగటివ్ పోవడం ఇంపార్టెంట్, మనకి కావాల్సింది నెగటివ్ తొలగిపోవడం. అలా చేశారంటే నెగటివ్ అంతా కూడా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.